వెల్కమ్ టు వర్ ఛానల్ మరో నలభై నలభై ఎనిమిది గంటల్లో ఈ రాశుల వారికి కనక వర్షం ఉంది ఎన్నో శుభాలను అనుగ్రహించే శుక్రుడు ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి శుక్రమహార్దశను ఉన్నాడు ఇరవై సంవత్సరాల పాటు యొక్క కొనసాగబోతూ ఉంది అద్భుతమైనటువంటి గ్రహాల యొక్క దీనికి అద్భుతంగా ఉండబోతుంది బుధుడు ఒకే రాశిలో సూర్యంతో కలుస్తున్నప్పుడు బుధాదిత్య యోగము అదేవిధంగా శక్తివంతమైన త్రిగ్రహ యోగం ఏర్పడతాయి ఈ యొక్క యోగాలు కొన్ని రాశుల వారి జీవితంలో గొప్ప యోగాలు ఇవ్వబోతుంది అదేవిధంగా శుక్రగ్రహం యొక్క మార్పు కూడా ఇది ఒక స్వర్ణ యోగం అయితే మరొక రకంగా శుక్రగ్రహం యొక్క మార్పు ఎందుకు అదృష్టానికి కూడా కారణం ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కొన్ని ఏళ్ళగా వస్తున్నటువంటి యొక్క అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు అంత అద్భుతమైనటువంటి ప్రయోజనం త్వరలోనే ఈ రాశుల వారికి ప్రాప్తించబోతున్నాయి పండితులే తెలియజేస్తూ ఉన్నారు ఈ కాలంలో మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలోనే అద్భుతమైన విజయాలు సాధిస్తారు ఆ రాశుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నించేద్దాం మొట్టమొదటి రాశి మేషరాశివారు మేషరాశి వారికి ఐదు రాజయోగాల ప్రభావంతో ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది ఈ కాలంలో వ్యాపారాలు పెట్టుబడులు పెట్టడం ద్వారా ప్రయోజనంగా ఉంటుంది అద్భుతమైన లాభాలను పొందుతారు అయితే ఆరోగ్యపరమైన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఈ కాలంలో మీరు చాలా ధైర్యంగా ఉంటారు ప్రతి సమస్యను పరిష్కారం కనుగొనే ప్రయత్నాలు చేస్తారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు చాలా విషయాల్లో కూడా అద్భుతంగా ఉంది మేషరాశి వారి రాష్ట్రాధిపతి కుజుడు రాశిలో ప్రవేశించటము స్థానంలో మూడు శుభగ్రహాలు కలుసుకోవటము లాభస్థానంలో సన్ని సంచారం వంటి కారణాల వలన ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా రాబోతుంది వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా కుటుంబంలో కూడా అనుకోకుండా శుభ ఫలితాలు రాబోతు ఉన్నాయి నిరుద్యోగులకు ఉద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆశించినటువంటి ఆఫర్లు రాబోతు ఉన్నాయి అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి వృత్తి ఉద్యోగాల్లో కూడా సానుకూలమైనటువంటి ఎన్నో మార్పులు రాజపోతూ ఉన్నాయి ఏ ప్రయత్నం తలపెట్టినా అందులో విజయం మీదే అవుతుంది వ్యాపారాలు కూడా అంచనాలకు మంచి లాభాలు వస్తాయి ఆదాయం కూడా నిలకడగా ఉంటుంది విందు వినోదాల్లో పాల్గొంటారు రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది బాకీలు బకాయిలు వసూలు అవుతాయి ఆరోగ్యం కూడా సహకరించడానికి అవకాశం ఉంది కుటుంబ పరిస్థితి మెరుగ్గా ఉంటుంది జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కూడా కుదిరిపడుతుంది అన్ని విధాలుగా కూడా ఎంతో అద్భుతంగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు రాశి వారు వృషభ రాశి వారికి యొక్క రాశిలోనే ఐదు రాజయోగాలు ఏర్పడటం వల్ల వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇంకా కొన్ని రోజుల్లో గురుడు మినహా మూడు గ్రహాలు మిధులలోనే ప్రవేశిస్తాయి ఈ కాలంలో ఆరు గ్రహాల సంచార ప్రభావంతో ఎంతో అద్భుతంగా ఉంటుంది మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించడం వల్ల కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంది కొత్తగా పెళ్ళైన వారికి సంతానం కలిగే అవకాశం ఉంది భాగస్వామితో కొనసాగుతున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి గురుడు శుక్రుడు గ్రహాల ప్రభావంతో అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతమైనటువంటి విజయాలు పొందే అవకాశం ఉంది గురుగ్రహం యొక్క ఆశీస్సులతో ఎంతో అద్భుతంగా ఉంటుంది ఆస్తి ఆదాయం పెరిగే అవకాశం ఉంది సమాజంలో కూడా మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఈ కాలంలో మీరు కోరినటువంటి కోరిలన్నీ నెరవేర్తాయి ఆరోగ్య పరంగా కూడా పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు అదేవిధంగా ఈ రాశిలో రాష్ట్రాధిపతి శుక్రుడు గురుడు బుధ రాహు సంచారం లాభస్థానంలో రాహు సంచారం వల్ల ఎంతో అనుకూలంగా ఉండి ఆదాయం కూడా వృద్ధిలోనికి రావటం జరుగుతుంది ఆకస్మీ అనేటువంటి ధనలాభానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి ఉద్యోగంలో కూడా ప్రాధాన్యత అనేవి కొనసాగడానికి అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతాయి ఆదాయానికి ఆరోగ్యానికి లోటు అనేది ఉండదు అదనపు ఆదాయ సంబంధమైనటువంటి ప్రయత్నాలు ఎన్నో కూడా సత్ఫలితాలను ఇస్తూ ఉంటాయి ఇంట్లో కూడా మీరు శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది ఆర్థిక లావాదేవీలు జోలికి పోకపోవడం మంచిది విలాసాల మీద స్నేహితుల మీద అనవసర ఖర్చులు పెట్టే సూచనలు ఉన్నాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు కార్యకలాపాలు వేయ ప్రయాస్తో పూర్తవుతాయి పిల్లల నుంచి శుభవార్తలు వింటారు ఒకటి రెండు కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ కూడా అన్నిట్లను కూడా మంచి ఫలితాలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కర్కాటక రాశివారు ఈ రాశి వారికి యొక్క ఐదు రాజయోగాల ఫలితాలను మంచి ఫలితాలు ఇస్తుంది ఈ కాలంలో వ్యాపారాలకు విపరీతమైనటువంటి లాభాలు వచ్చే అవకాశం ఉంది ఆర్థిక పరంగా పరిస్థితులన్నీ కూడా మెరుగవుతాయి మీ ఆస్తులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవడంతో భవిష్యత్తులో మెరుగైన ఫలితాలను పొందుతారు అంతేకాదు భవిష్యత్తు కోసం కొంత డబ్బులు పొదుపు చేస్తారు ఈ కాలంలో మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది మీ భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది అనేకమైన ఉత్తమమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి చాలా వరకు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు అష్టమశని కారణంగా ఉద్యోగంలో పని వృత్తి వ్యాపారంలో కూడా క్రమాధిగతి ఉండే అవకాశం ఉంది కుటుంబ జీవితం కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది ఆదాయం కూడా పెరిగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది వృత్తి వ్యాపారాలు బాగా అద్భుతంగా ఉంటాయి ఉద్యోగ జీవితం కూడా ఎంతో సామరస్యంగా సాగిపోతుంది ఎంతో సమయస్ పూర్తితో వ్యక్తిగత సమస్యలన్నీ తొలగిపోతాయి అన్నిట్లను కూడా మీదే పైచేయి అవుతుంది అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి అద్భుతంగా ఉంటుంది ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి ఎంతో సమస్య ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి అదనపు ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది పిల్లల నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వింటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో సంతృప్తికరంగా ఉంటాయి పెళ్లి ఉద్యోగ ప్రయత్నాలు ఆశించినటువంటి శుభవార్తలు ఉంటాయి ఏ పని తలపెట్టిన అందులో విజయవంతం అవుతారు కుటుంబంలో ఒకటి రెండు శుభపరిణామాలు ఎన్నో చోటు ఉన్నాయి వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి ఈ రాశి వారికి రానున్న రోజులన్నీ కూడా అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తరువాత రాసివారు వారు ఈ కుంభరాశి వారు కూడా ఆశించినటువంటి యోగాలు త్వరలోనే రాబోతు ఉన్నాయి ఎంతో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ఇంతటి అద్భుత అద్భుతానికి కారణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఏడాదంతా కూడా శనిదేవుడు తన సొంత రాశిలో సంచారం చేస్తాడు ఈ కారణంగా కుంభరాశి వారు మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు కుటుంబ జీవితంలో ఎదురైనటువంటి సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు మీ వివాహ జీవితంలో అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి భార్యాభర్తలు కూడా చాలా సంతోషంగా ఉంటారు ఈ యొక్క సమయము మీరు చేసే ప్రయాణాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి మరోవైపు ఆరోగ్యపరమైన విషయంలో శ్రద్ధ చాలా అవసరము మీరు చేసేటటువంటి పనుల్లో అదనపు బాధ్యతలు స్వీకరిస్తారు ఉద్యోగులకు కూడా ఈ కాలంలో చాలా సానుకూలమైనటువంటి మార్పులు అద్భుతమైనటువంటి యోగాలు రావడానికి అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి చతుర్థ స్థానంలో శుభగ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి గృహ వాహన యోగాలు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి ఇంటా బయట కూడా బాగా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైన వ్యవహారాలన్నీ సంతృప్తిగా ఉంటాయి ఆస్తుల వివాద కూడా పూర్తిగా పరిష్కారం అవుతాయి ఆస్తి విలువలు పెరుగుతుంది జీవితంలో తప్పకుండా సానుకూల మార్పులు ఎన్నో చోటు ఉన్నాయి వృత్తి ఉద్యోగపరంగా కూడా కీలకమైనటువంటి మార్పులు ఎన్నో ఉన్నాయి ముఖ్యంగా అన్ని పనుల్లోనూ కూడా మీద పైచేయి అవుతుంది విదేశాల నుంచి కూడా ఆఫర్లు ఆహ్వానాలు అందుతాయి విదేశాల్లో స్థిరపడడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి ఏ ప్రయత్నం చేసినా ప్రయత్నం మీదే పైచేయి అవుతుంది పెళ్లి ప్రయత్నాలు కూడా విదేశీ సంబంధం ఖాయమయ్యే అవకాశం ఉంది వృత్తి ఉద్యోగాలు కూడా గౌరవప్రదంగా సాగిపోతాయి వ్యాపారాల్లో కూడా లాభాలను చూస్తారు అదనపు ఆదాయ ప్రయత్నాలకు సమయం చాలా అనుకూలంగా ఉంది నిరుద్యోగులకు కూడా మంచి సమయము మంచి ఆఫర్లు వస్తాయి చిన్న ప్రయత్నంతో కూడా ఆశించినటువంటి ఎన్నో ప్రయత్నాలను పొందబోతూ ఉన్నారు ప్రయాణాల్లో కూడా వీలైనంతగా అద్భుతంగా ఉండబోతుంది వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి